అధికారంలోకి రాకముందు పవన్ ప్రసంగాలు చూస్తే ముచ్చటేస్తుంది. మనిషి అంతా ఊగిపోతూ పదే పదే జుట్టు వెనక్కి తోసుకుంటూ పెద్ద పెద్దగా అరుస్తూ ఒకటి కాదు 1.25 లక్ష హావభావాలు. సంఘటన చిన్నదా పెద్దదా అని కాదు, పవన్ హావభావాలు మాత్రం ఒకటే. వైకాపా మీద సవాళ్లు మామూలే. కానీ అధికారంలోకి వచ్చాక తిరుపతి లడ్డూ మీద గట్టిగానే ఎలిగెత్తారు. అంతే, ఆ తరువాత ఏది ఎక్కడ? రాష్ట్రంలో ముఖ్యంగా ఉత్తరాంధ్ర, గోదావరి జిల్లాలో ఇసుక దోపిడీ యథేచ్ఛగా సాగుతోంది. తెలుగుదేశం అనుకూల మీడియాలోనే నిత్యం కథలు కథలుగా వార్తలు వినిపిస్తున్నాయి. కానీ పవన్ కు మాత్రం కనిపించడం లేదు. ఓ మాట కూడా అనాలని అనిపించటం లేదు. కూటమి అధికారంలోకి వచ్చినంత మాత్రాన ఆడబిడ్డ మీద అఘాయిత్యాలు ఆగలేదు. కానీ పవన్ గొంతు మాత్రం ఆగిపోయింది. ఎక్కడా మాట వినిపించటం లేదు. ఖండాన అన్నది లేదు. లేటెస్ట్ గా కడప ఉదాంతం మీద కూడా ఆయన మనస్సు కరిగి ఓ మాట అనలేదు. తిరుపతిలో అనేక వ్యవహారాలు జరుగుతున్నాయి. తిరుమలలో అన్యమత ప్రార్థనలు జరిగితే సంప్రదాయవాది నోరు మెదపటం లేదు. తిరుమలలో తాగుబోతుల వీరంగం జరుగుతూ ఉంటే చర్యలు తీసుకోమని ఆదేశాలు లేవు. ఇలా ఒకటి కాదు, దేశానికి స్పందన లేదు. ఏపీలో పల్లె రోడ్లు అన్ని బాగుపడిపోయినట్లే. మొన్న సంక్రాంతికే అన్ని ఊదరగొట్టిన తెదేపా అనుకూల పత్రికలే రోడ్ల మీద కథనాలు ప్రచురిస్తున్నాయి. ఇప్పుడు మరి pawan kalyan మాట ఏమైనట్లు? 3 మంత్రిత్వ శాఖలు దగ్గర ఉన్నాయి. అవి కీలకమైన శాఖలు, నిత్యం జనాల్లో ఉండటానికి అనుకూలమైన శాఖలు, నిత్యం వార్తల్లో వచ్చే శాఖలు. కానీ వాస్తవంలో గ్రౌండ్ రియాలిటీ అలా కనిపించడం లేదు. సినిమా రంగం మీద పవన్ నాలుక మడతేశారు. అది అందరికీ క్లియర్ గా కనిపిస్తోంది. కానీ పార్టీ జనాలు, అభిమానులు ఏమీ మాట్లాడలేరు. గతంలో మాట్లాడిన మాటలు అన్ని వీడియోల రూపంలో ఉండనే ఉన్నాయి. ఇప్పుడు ఎవరో తప్పుదారి పట్టిస్తే పవన్ ఇలా స్టేట్మెంట్ ఇవ్వడంతో థియేటర్ల యజమానుల్లో ఆయన అభిమానులు అయిన వారు కూడా బాధపడుతున్నారు.